ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు ఈ పాటికే యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకి ఈ జరగబోయే ప్రమాణ స్వీకార మహోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే అనేక మంది అనేక రాష్ట్రాల నుంచి ముఖ్య నేతలు ఈ కార్యక్రమానికి అటెండ్ కాబోతూ ఉన్నారు. అందుకు సంబంధించి కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించిన పోలీస్ శాఖ మొత్తం అప్రమత్తమైంది. భారీ స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వేదిక దాదాపు ఎనభై వేల మంది సిట్టింగ్, పదకొండు ఎకరాల పరిధిలో ఈ వేదికను ఏర్పాటు చేశారు. చాలా చాలా పకడ్బందీగా ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అందుకు సంబంధించిన అప్డేట్స్ అప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నాం. ప్రమాణ స్వీకార మహోత్సవంలో చంద్రబాబు నాయుడు మాత్రమే ప్రమాణ స్వీకారం ప్రమాణం చేస్తారా, క్యాబినెట్ విస్తరించి క్యాబినెట్కి సంబంధించిన మంత్రులను కూడా ఆ టీంలో ప్రకటన చేస్తారనేది ఇప్పుడు పెద్ద చర్చగా జరుగుతుంది మాట్లాడుతుందన్నమాట. అలాగే ఈ క్యాబినెట్లో ఎవరెవరు ఉండబోతున్నారు? ముఖ్యంగా కూటమి కూటమి కలిపి అరవ నూట అరవై నాలుగు మందితోటి ఒక జంబో టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఈ జంబో టీంలో క్యాబినెట్ ఎవరికి స్థానం దక్కనుంది? డైరెక్ట్ తెలుగుదేశం పార్టీ నుంచి పంతొమ్మిది మంది, మిగతా మిత్ర మిత్రపక్షాల నుంచి మిగతా టీంని తీసుకొని ఒకేసారి జంబో క్యాబినెట్ చేస్తారా లేదా వేచి చూసే ధోరణిలో చేస్తారనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అలాగే జనసేన పవన్ కళ్యాణ్కి ఈ క్యాబినెట్లో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు అనేది ఒకటి, ఆయన పదవి తీసుకోకుండా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి వాళ్ళ టీంతో నడిపిస్తారనేది ఒకటి. రెండవది డిప్యూటీ సీఎంగా ఉండవచ్చు అనేది ఒకటి. అంటే మొన్నటి వరకు పదవిని తీసుకోకుండా టీంతో నడిపించాలని ఆలోచిస్తూ ఉన్నానని చెప్పారు. కాకపోతే నిన్న ఒక నేషనల్ టీ టీవీలో డిప్యూటీ సీఎం తనకి తాను ఇంట్రెస్ట్గా ఉన్నట్టు మీడియా ప్రతినిధి అడిగిన దానికి ఆయన సమాధానం ఇవ్వడంతో ఆయన అభిప్రాయాన్ని, అభిష్టాన్ని స్పష్టం చేసినట్టు అర్థమవుతుంది. సో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారనేది ఈ క్యాబినెట్లో అర్థమవుతుంది. అలాగే నారా లోకేష్ నారా లోకేష్ పాత్ర ఏంటనేది ఒకటి. ఇక ఉండి నుంచి రఘురామకృష్ణంరాజు స్పీకర్గా అనౌన్స్ చేయబోతున్నట్టు ఒక ప్రచారం అయితే, ఇలా క్యాబినెట్ మీద మాత్రం విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఏం జరుగుతుందో ఏంటనేది ఆసక్తికరమైన పరిణామం, చాలా ఇంట్రెస్ట్. అయితే ఎక్కడ బయటికి పొక్కన్నారు, ఎంత సీరియస్గా ఉందంటే ఏ విషయాన్ని కూడా ప్రధాన స్ట్రీమ్ మీడియా కూడా ఒక అంచనాలు వేస్తున్నారు తప్ప ఎక్కడ పార్టీ వర్గాల్లో నుంచి ఎవరు నోరు తెరవట్లేదు. ఇక మిత్రపక్షాలు మోడీ టీంలో తెలుగు రాష్ట్రాలకు ప్రయారిటీ ఇచ్చారా లేదా అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి మనకి ఏపీకి మూడు స్థానాలు, తెల తెలంగాణకు రెండు స్థానాలు ఇచ్చారు. ఏపీకి ఇచ్చిన మూడు స్థానాల్లో ఒకటి రామ్మోహన్ నాయుడికి విమానయానం క్యాబినెట్ హోదా, పెమ్మ పెమ్మసాని చంద్రశేఖరు అండ్ శ్రీనివాస వర్మ గారికి సహాయ మంత్రుల హోదా కల్పించారు. ఇక తెలంగాణ తెలంగాణ చూసుకుంటే బొగ్గు బొగ్గు గనులు ప్లస్ ఇంకొకటి ఏదో ఇచ్చారు. తెలంగాణలో కూడా ఇద్దరికి, ఒకరికి హోంశాఖ, అంటే ఇంతకుముందు హోంశాఖ నుంచి ఈయనకి రిలీఫ్ ఇచ్చి ఇప్పుడు ఇద్దరు ఇద్దరికి అక్కడ న్యాయం చేసినట్టు తెలుస్తూ ఉంది. అయితే రేపు అక్టోబర్లో కొన్ని రాష్ట్రాల్లో జరగబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఆయా ప్రాంతాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. మోడీ అయితే ఈ క్యాబినెట్ కూర్పులో మాత్రం చాలా చాలా సమీకరణలు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఈరోజు ప్ర ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తొలి సంతకము రైతులకి ప్రాధాన్యత ఇస్తూ తొలి సంతకం చేయడం, అలాగే ఆ టీంకి సంబంధించిన పిఎంఓకి సంబంధించిన అధికారులతో భేటీ అయ్యి చాలా సుదీర్ఘంగా చాలా సరళంగా ప్రజలతోటి ఎలా ఉండాలనేది ఆయన చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే చాలా అలర్ట్గా చేస్తున్నట్టు ఆయన మాటల్లో అర్థమవుతుంది. అంటే ఇంతకుముందు లాస్ట్ క్యాబినెట్లో ఎటు కొన్ని పోయినా కూడా పర్వాలేదు అనే వీలు ఆ ఫీలింగ్తో వాళ్ళ మాటల్లో అర్థమయ్యేది. కానీ ఈ త్రీ పాయింట్ జీరో విషయానికి వచ్చేసరికి చాలా అలర్ట్గా ఉన్నారు. ఎందుకంటే ఇండియా కూడా అది అంతే బలాన్ని పుంజుకొని ఏ క్షణంలో అయినా ఢీకొట్టేందుకు సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో ఎన్డీఏ మాత్రం ఈసారి చాలా అలర్ట్గా ఉందని అనిపిస్తూ ఉంది. ఇంకొక మన ఏపీకి సంబంధించి ప్రత్యక్ష రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టు కేశినేని నాని ప్రకటించడం ఎక్స్లో ప్రకటించారు. వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కేశినేని నాని నిర్ణయం తీసుకోవడం, అంటే ఇప్పటికే ఎంపీగా రెండుసార్లు విజయవాడ ప్రజలు గెలిపించారు ఆయన్ని. అలాంటిది వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోవడంతో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆల్రెడీ ఈ విషయాన్ని జగన్ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ఈ విషయాన్ని ఎక్స్లో పంచుకున్నాడు ఆయన. మీడియా ముఖంగా ఇంకా ప్రకటించినట్టు లేదు. అలాగే ఈరోజు నందమూరి బాలకృష్ణ బర్త్డే సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ఎక్స్లో శుభాకాంక్షలు తెలియజేశారు. హిందూపురం శాసనసభ్యులు నా ఆత్మీయుడు నందమూరి బాలకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు అంటూ ఎక్స్లో ప్రకటించారనమాట.
మాజీ మంత్రి బొత్సపై ఆల్రెడీ కే కేసు ఫైల్ అయినట్టుంది. ఇక నుంచి ఇక స్టార్ట్ అయినాయి. ప్రమాణ స్వీకారం చేసే ముందుగానే మానిటరింగ్ వ్యవస్థ మాత్రం అత్యంత పకడ్బందీగా చర్యలు అడ్మినిస్ట్రేటర్గా, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా చంద్రబాబు గుర్తింపు పొందినారంటే ఇదే ఆయన వ్యవస్థ మానిటరింగ్ ఎలా ఉంటుంది అనేది చాలా క్లారిటీగా చూపించబోతున్నారు అనమాట. అడ్మినిస్ట్రేషన్లో the best అని చెప్పవచ్చు. అందుకే ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. ఇప్పటికే ఆయా శాఖల మీద పట్టు సాధించడం కానీ, ఈ దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎలా చేయాలనే దాని మీద ఒక మానిటరింగ్ వ్యవస్థ మాత్రం పక్కాగా పనిచేస్తూ ఉంది. ఇప్పుడు అమరావతి రాజధాని పూర్తిగా ఈ ఐదేళ్లలో పక్కన పడిపోయింది. మళ్ళీ అమరావతి రాజధాని నిర్మా పూర్వవైభవం తీసుకురావడానికి అక్కడ శిథిలావస్థలో ఉన్న బా ఐఏఎస్, ఐపీఎస్ బంగ్లాలు, తర్వాత తాత్కాలికంగా నిర్మించిన సచివాలయాలు, తర్వాత హైకోర్టు, ఇవన్నీ చూసినట్లయితే చుట్టూ చెట్ చల్ల చెట్లు, పిచ్చి మొక్కలు మొలిసి తారు వేస్తూ రోడ్లు, తారు వేసిన రోడ్లు కూడా రెండుగా చీలిపోయిన వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎంత అధ్వానంగా తయారైంది. ఐదు సంవత్సరాలలో పూర్తిగా పక్కన పడిపోయింది అమరావతి. మళ్ళీ దాని పూర్వవైభవం తీసుకురావడానికి అమరావతి ఫస్ట్ ప్రాధాన్యత అమరావతి రాజధాని డెవలప్మెంట్. అలాంటి అమరావతి రా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం సిద్ధమవుతున్నారో, సీఎంగా భారీ మెజార్టీతో గెలిచారో, వెంటనే అమరావతి ప్రాంతం అంతా రియల్ భూమ్ ఒక్కసారిగా ఒక హైప్ క్రియేట్ అయింది. గుంటూరు, కృష్ణా జిల్లాలో ఈరోజు అమరావతి రాజధానికి సంబంధించిన భూముల రేట్లు ఒక్కసారిగా, అంటే ఎలక్షన్ అయ్యి రిజల్ట్ వచ్చే వరకు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. రిజల్ట్ అనౌన్స్ చేసిన క్షణం నుంచి రియల్ భూమ్ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు వివిధ వ్యాపార సంస్థలు, ప్రధానంగా హోటల్స్, ఇవన్నీ కూడా గడిచిన ఐదేళ్లలో పూర్తిగా పతనం అయిపోయినాయి. హోటల్స్ పెట్టిన వాళ్ళంతా కూడా కనీసం లీజుకు తీసుకున్న ఆ లీజు కూడా బేరీ చేయలేక అప్పుల పాలైన సందర్భం చూస్తారు. సో ఈసారి ఎప్పుడైతే అమరావతి రాజధాని ప్రకటనకు వచ్చిందో రియల్ ఎస్టేట్ ఒక ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. హోటల్స్ వ్యాపారాలంతా కూడా బాగా పికప్ అవుతున్నాయి.
అమరావతి రాజధాని సరౌండింగ్స్ ఉన్న అన్ని ప్లేస్లు కూడా ఒక రేంజ్కి వెళ్ళిపోతాయి. ఇక ఒక భూమి ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధాని ప్రాంతం ఉన్న ప్రజలు మాత్రం వారి కలలు సాకారం చేసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఈ పాటికే అమరావతి రాజధాని పరిధిలో ఉన్న గ్రామాలు అన్ని గ్రామాల్లో వాళ్ళకున్న భూముల్ని, వాళ్ళకున్న స్థలాలని చక్కగా మానిటరింగ్ చేసుకోవడం మొదలుపెట్టారు. రోడ్లు విస్తరణలు జరుగుతూ ఉన్నాయి. అధికారులు ముఖ్యంగా డైరెక్ట్ సిఎస్ పర్యవేక్షిస్తూ అమరావతి రాజధాని పరిధిలో ఉన్న ఇవన్నీ కూడా స్వయంగా సిఎస్ పర్య పర్యవేక్షిస్తూ శరవేగంగా పనుల్లోకి పూనుకున్నారనమాట. Yes, U J C Kishore, Vijayawada, Guntur, Amaravati upcoming super cities. Yes, hundred percent. యాక్చువల్గా ఈ రెండు జంట నగరాలుగా ఉండేది. ఈ పాటికి అమరావతి కంటిన్యూ అయ్యి ఉంటే జంట నగరాలుగా గుంటూరు, విజయవాడ అద్భుతమైన నగరాలుగా మారాయి. ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా వెనకబడిపోవడంతో మళ్ళీ అవి కోలుకోవడానికి కొంచెం టైం టైం పడుతుంది. కేంద్ర సహకారం ఉండాలి. మెయిన్ కేంద్ర సహకారం ఎలాంటి సహకారం అందిస్తుంది అనేది చూడాలి. ఈరోజు పన్నుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ కోట ఆంధ్రప్రదేశ్ కోట ఐదు వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల నిధులు కేంద్రం ఈరోజే రిలీజ్ చేసింది. అలా కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు వరదలాగా వచ్చి పడితే అమరావతి రాజధాని అద్భుతంగా తీర్చి తీర్చిదిద్దనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒకటి స్పెషల్ స్టేటస్ అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేసే పరిస్థితి కాదు, డిమాండ్ చేసే అవకాశం ఉంది. కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. నూట ముప్పై నాలుగు సీట్లు సొంతంగా నూట ముప్పై సీట్లతోటి అసెంబ్లీని పదహారు మొత్తం భారీ మెజారిటీతోటి జనసేన బీజేపీ కూటమి మొత్తం నూట అరవై నాలుగు స్థానాలతోటి ఒక ఏమంటారు ఒక జంబో జంబో టీంలా తయారయ్యారు. అలాగే పార్లమెంట్లో కూడా బలమైన సపోర్ట్ ఇవ్వడానికి అవకాశం ఇచ్చింది ఇప్పుడు. సో ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ డిమాండ్ చేసి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తెచ్చుకోవచ్చు. అలాంటి సోర్స్ ఉంది. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. గట్టిగా మన వాణి వినిపించి అమరావతి రాజధానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం ఒకటి, పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించడం ఒకటి, ప్రధానంగా అయితే అమరావతి రాజధాని అందరి ధ్యాస శ్వాస అమరావతి రాజధాని పేరు మీద ఉంది కాబట్టి అమరావతి రాజధానికి గతంలో ఒక అపవాదు మూట కట్టుకుని పోయాడు, నీళ్లు మట్టి ఇచ్చి వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఒక మోడీ మీద ఒక అపవాదు ఉంది. ఆ అపవాదు తొలగించాలంటే ఇప్పుడు భాగస్వామిగా ఉన్నారు మోడీ గారు కూడా పార్ట్ ఆఫ్ the A P కాబట్టి డెఫినెట్గా ఈ సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా కానీ ఇవ్వగలిగితే మాత్రం వండర్ఫుల్ అమరా అమరావతిగా మన దేశం మొత్తం ఇటువైపు చూసే విధంగా చేయొచ్చు. ఆ దిశగా అడుగులు వేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి ఎలా చేస్తారో చూడాలి. అమరావతి రాజధాని మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. కాకపోతే ఈ నెల పన్నెండవ తేదీ మార్నింగ్ లెవెన్కి ప్రమాణ స్వీకార మహోత్సవం చేసిన వెంటనే అద్భుతంగా మానిటరింగ్ వ్యవస్థతోటి సచివాలయంలో ఇక ఒక ఒరవడి సృష్టించబోతున్నారు అనేది తెలుస్తూ ఉంది. మంచి క్యాబినెట్, జంబో క్యాబినెట్, మంచి క్యాబినెట్, అనుభవంతో పాటు చంద్రబాబు నాయుడు గారితో పరుగులు తీసే ఆ ఉత్సాహవంతుల్ని క్యాబినెట్లో తీసుకోవాలి. ఆయనలాగా విజన్ ఉండాలి, ఆయనలాగా చురుకుతనం ఉండాలి. అదే ఆ ఆ ఒరవడిగా స్ట్రాంగ్గా పనిచేయాలన్న తపనతో ఉండే వాళ్ళని క్యాబినెట్లో తీసుకొని అనుక్షణం రాజధాని అభివృద్ధి మీద దృష్టి పెట్టగలిగితే మాత్రం మన ఇప్పటి వరకు ఒక ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయిందని, ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోయిందని ఒక ప్రచారం జరుగుతుంది. ముప్పై సంవత్సరాలు వెనకబడ్డ ఆంధ్రప్రదేశ్ని మూడు సంవత్సరాల్లో అద్భుతంగా మళ్ళీ ప్రపంచ దేశాల చూపంతా ఆంధ్రప్రదేశ్ వైపు ఉన్నట్టుగా చేయొచ్చు. అంత విజనరీ ఉన్న నాయకుడు కాబట్టి, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా ఉన్నారు కాబట్టి, పేరుంది కాబట్టి నిజంగా ఆ తపనతో చేయగలిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకోవడం ఏమాత్రం సందేహం లేదు. ఇంకొకటి, ప్రమాణ స్వీకారం ఫస్ట్ డిఎస్సి అంటే నిరుద్యోగ సమస్యలతో పారదోలేందుకు ఫస్ట్ సంతకం ప్రమాణ స్వీకారం అయిన వెంటనే డిఎస్సి తొలి సంతకం పెట్టబోతా ఉన్నారు. రెండోది మళ్ళీ బలి సంతకం అగ్రికల్చర్ మీద దృష్టి పెట్టాలనేది అందరి ఒపీనియన్. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో కూడా మోడీ ఫస్ట్ సంతకం వ్యవసాయం మీదనే పెట్టారు. మన ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణ అనే పేరు వచ్చిందంటే వ్యవసాయం, వెన వ్యవసాయానికి వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం. ఎందుకంటే ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. జూన్లో సకాలంలో వర్షాలు పడబోతూ ఉన్నాయి. ఈ సకాలంలో వర్షాలు పడి రైతులు ఆల్రెడీ పొలాలన్నీ దున్నుకొని చదును చేసి పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఈ సమయంలో రైతులకు కావాల్సింది విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇలాంటివి. ఇవన్నిటితో పాటు ఇన్పుట్ సబ్సిడీస్.
రైతులకి కావాల్సిన సకాలంలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందులతో పాటు ఇన్పుట్స్ అన్నీ కానీ సకాలంలో అందించి వ్యవసాయ శాఖ రైతులకి వెన్నుదన్నుగా ఉన్నట్లయితే, రైతు సంతోషంగా కనిపించినట్లయితే మిగతా అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఎన్ని బిజినెస్లు చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా రైతు పంట పండిస్తేనే అన్ని వర్గాల ప్రజలు food తినగలుగుతారు. నాణ్యమైన అంటే క్వాలిటీ, ఎప్పుడైతే మనం క్వాలిటీ విత్తనాలు మనం అందించగలుగుతామో అలాంటి క్వాలిటీ పంటలు మనం ఈల్డ్ చేయొచ్చు. క్వాలిటీ దిగుబడి మన పంటను దిగుబడి చేసుకోగలిగితే అన్ని వర్గాల ప్రజలకు మంచి ఆరోగ్యకరమైన food మనం అందించవచ్చు. సో రైతులకి వెనుదలగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు ఎంత కష్టపడ్డా కూడా ఏమైనా లక్షలు కోట్లు సంపాదించలేరు. కానీ మంచి పంటను, వాళ్ళు వేసిన పంటను సకాలంలో మంచి దిగుబడి వచ్చిందంటే ఆ రైతుల ముఖాల్లో సంతోషం మనం చూసినట్లు అవుతుంది. రైతుల ముఖాల్లో సంతోషం ఉందంటే అన్ని వర్గాల ప్రజల్లో అన్ని వర్గాల ప్రజల్లో సంతోషం వెలువరిచినట్టే. సో రైతులకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, కరెక్ట్ సీజన్ కాబట్టి. ఇక ఆల్రెడీ మేనిఫెస్టోలో ప్రకటించిన అనేక విషయాలు ఉన్నాయి. ప్రధానంగా మహిళలకి బస్సులో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఒకటి, ప్రతి ఇంటికి ఉన్న ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను పదిహేను సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఆర్థిక స్వావలంబన, ఇక సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానమైన ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అరవై లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. అరవై లక్షల మంది వైసీపీ ప్రభుత్వంలో ఈ అరవై లక్షల మందికి మూడు వేలు చొప్పున డోర్ స్టెప్ ఇంటి ఇంటింటికి వాలంటీర్ వెళ్ళి ఉదయం ఆరు గంటలకి వెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టి వచ్చిన సందర్భం. రేపు ఈ అరవై లక్షల మంది పెన్షన్దారులకు చంద్రబాబు నాలుగు నాలుగు వేలు ఇస్తామని ప్రకటించాడు. ఈ నాలుగు వేలు ఇవ్వడం అరవై లక్షల అరవై లక్షల మందికి నాలుగు వేలు ఇవ్వడం అంటే ఎంత బర్డెన్ ఒకసారి చూడండి. ఆ బర్డెన్ అంతా ఒక ఒక ఎత్తు అయితే వారికి స్వయంగా డోర్ డోర్ స్టెప్కి వెళ్ళి వాళ్ళకి ఆ మొత్తం అందించగలగాలి. వాలంటరీ వ్యవస్థని పూర్తిగా తీసేసే ఆలోచనతో ఉంది టీడీపీ ప్రభుత్వం. అది నడుస్తుందా లేదా అనేది, ఒకవేళ ఇన్ కేస్ వాలంటరీ వ్యవస్థ నడిచినా కూడా ఇప్పుడు ఒక లక్ష మంది వాలంటీర్లు ఉంటే ఆ లక్ష మందిలో కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ మందిని ఉంచడానికి లేదు అనే ఒక ఆలోచనతో కూడా ఉంది. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయరు.
మళ్ళీ కొత్తగా ప్రభుత్వం వచ్చిన కొత్త ప్రభుత్వం కొత్త వారినే సెలెక్ట్ చేస్తుంది తప్ప ఉన్నవారిని మాత్రం కొనసాగించే సమస్య లేదు. సో అంతమందిని వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అంతమందిని తీసుకొని చేస్తానని అయితే లేదు. ఆ పార్టీ వర్గాల్లో చెప్తున్న మాటలు, వినిపిస్తున్న మాటలు. అంటే ఒక వంద మంది వాలంటీర్లు ఉన్న చోట ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే వాలంటీర్లు ఉంటారు. ఇప్పుడు ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి మానిటరింగ్ చేసింది గతంలో. రేపు ప్రభుత్వం కనీసం రెండు వందలు రెండు వందల యాభై కుటుంబాలకు కలిపి ఒక వాలంటీర్ని పెట్టవచ్చు. అలా పెట్టడం ద్వారా ఈ రెండు వందల యాభై కుటుంబాల వారికి ఈ ఒక్కడే వాలంటీర్ సర్వీస్ చేయాలంటే డెఫినెట్గా బర్డెన్ అవుద్ది. డోర్ స్టెప్కి వెళ్ళి అన్ని సేవలు అందించడం చాలా కష్టం అవుతుంది. డోర్ స్టెప్కి వెళ్ళి అన్ని సేవలు చేయాల్సి వచ్చినప్పుడు వాలంటీర్ ఎక్కడో ఒక చోట కూర్చొని ఈ వీరందరినీ ఈ పెన్షన్ అందుకోవడానికి తన దగ్గరకు రమ్మని పిలవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. అప్పుడు కొన్ని మళ్ళీ ప్రభుత్వం మీద అపవాదులు వచ్చే పరిస్థితి ఉంటుంది. దీని ఇవన్నీ ఇవి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంటుంది, సుదీర్ఘంగా ఆలోచిస్తుంది. అంత ఈజీగా ఏదో క్యాజువల్గా మనం మాట్లాడుకోవడం కాదు. డెఫినెట్గా ఇవన్నీ ఇలాంటి సమస్యలన్నీ అధిగమించి ప్రభుత్వం the best అనిపించుకునే విధంగా ముందుకు వెళ్ళాలని వెళ్తుందని ఆశిద్దాం. పన్నెండో తేదీన ఉదయం పదకొండు గంటలకు ప్రమాణ స్వీకార మహోత్సవం ఒక వేడుక చాలా గ్రాండ్గా జరగబోతూ ఉంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటు అనేక రాష్ట్రాల ముఖ్య నేతలంతా కూడా, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, ఫ్రెండ్స్, వెల్ విషర్స్ అంతా భారీ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి చేరుకోబోతా ఉన్నారు. ఇవి ఇవన్నీ ఈ క్యాబినెట్ ఎలా ఉండబోతుంది అనేది ఒక ఆసక్తికరమైన సిచ్యువేషన్. ఎవరు గెస్ చేయలేకపోతున్నారు. గతంలో టీడీపీ ఎలా ఉండేదంటే ఒక ఒక కార్యక్రమం చేపట్టేటప్పుడు ఒకటి ఏదన్నా చెప్పేటప్పుడు ఆ ముందుగానే లీక్ ఇచ్చేది, ఏదో ఒక కోణంలో లీక్ ఇచ్చేది. దాన్ని ప్రచారం జరిగేటప్పుడు ఆ ప్రజలు వచ్చే రియాక్షన్స్ని ఆ రియాక్షన్ బేస్ చేసుకొని ముందుకెళ్ళేది. ఇది గతంలో టీడీపీ ప్రభుత్వం చేసే పనులు. ప్రజల్లోకి ఏదో ఒక లీకేజ్ ఇవ్వడం, వాళ్ళ అభిప్రాయాల్లో ఆటోమేటిక్గా అభిప్రాయ అభిప్రాయాలు తెలుసుకొని తద్వారా మెజారిటీ పీపుల్ ఎలా అయితే ఉంటారో, ఎటువైపు ఉంటారో దాన్ని బేస్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈసారి ఎలా చేస్తారనేది ఇప్పటి వరకు ఎక్కడ ఎలాంటి లీక్ లేదు, అంత సీక్రసీగా చేస్తూ ఉన్నారు.
ఎస్, సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా చేస్తారు, చెయ్యాలి కూడా. సూపర్ సక్సెస్ఫుల్గా చేసిన చేస్తేనే కదా క్రెడిబిలిటీ ఉండేది. ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది ఈరోజు అధికారంలోకి రావడానికి సూపర్ సిక్స్ ఎంతగా ఉపయోగపడిందో అందరికీ తెలిసింది. అధికారం చేపట్టడానికి ఉపయోగపడిన సూపర్ సిక్స్ ఆచరణలో కూడా ఆ స్థాయిలోనే సక్సెస్ చేయగలిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది డెఫినెట్గా. ఏదైనా మాకు మంచి క్యాబినెట్ మంచి క్యాబినెట్ ఒక మంచి టీం తోటి ముందుకెళ్ళాలి. మంచి క్యాబినెట్, మంచి ఆలోచనలు, మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్న నాయకుల్ని క్యాబినెట్లోకి తీసుకుని నిరంతరం ప్రజల కోసం తపన పడే, ఆరాటపడే కసి ఉన్న యూత్ యువతను క్యాబినెట్లో బాబుతో పాటు ఆయన స్పీడ్ని అందుకోగల, ఆయన మైండ్ని బాగా క్యాచ్ చేయగల నాయకుల్ని తీసుకోగలిగితే మాత్రం నిజంగా డెఫినెట్గా సక్సెస్ఫుల్. చూద్దాం. Anyhow, thank you thank you very much.